శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమంలో దివ్య జీవనతత్వ యోగక్రియ శిక్షణా తరగతులు సోమవారం ఉదయం ప్రారంభమయ్యాయి. ప్రతి ఒక్కరికి జీవితంలో yoga ఎంతో ముఖ్యమైనదని శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలోని వెల్కటూరు గోకులాశ్రమంలో ప్రారంభమైన శ్రీరామ్లాల్ మహాప్రభూజీ దివ్య జీవనతత్వ యోగ క్రియా శిక్షణ తరగతులు మే నెల 3 వరకు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాత డాక్టర్ సరళాదేవి మాట్లాడుతూ వెల్కటూరు గోకులాశ్రమం ద్వారా దివ్యజీవనతత్వ యోగ సాధన క్రియలు ఉచితంగా నిర్వహిస్తున్నామన్నారు. వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసే వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పూర్తి శిక్షణ అందజేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయడంలో తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ దివ్యజీవనతత్వ యోగ క్రియా శిక్షణా తరగతులు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ప్రతిరోజు yoga, ధ్యానం చేయడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుందన్నారు. ఈ యోగ క్రియలకు అందరూ అర్హులే అని పేర్కొన్నారు. ఈ యోగ శిక్షణ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. గోకులాశ్రమం పడుకోవడం ద్వారా జీవన తత్వ విధాన క్రియలు ఉచిత శిక్షణా స్థితులు ఈ రోజు నుంచి ఆశ్రమంలో మొదలు పెట్టడం జరిగింది. అవి 3, 4 తారీఖులకు ఉదయం 7 గంటల నుంచి 8:30, 9:30 కొనసాగించాము. చాలామంది వస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమన్నా ఆసక్తి కలిగిన వాళ్ళు రాదుకుంటే రేపు ఉదయం లోపు వచ్చి చేరవలసిందిగా ప్రార్థిస్తున్నాము. బయట ఊళ్ళో నుంచి వచ్చేవారు ఉండడానికి వసతి, భోజన సౌకర్యాలు ఆశ్రమంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్రియ నేర్చుకున్నట్టు అందరూ కూడా ఆరోగ్యవంతంతో ఉండి అందరూ సౌకర్యంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాము. మా ఆశ్రమం తర్వాత జరుగుతున్న ఈ సేవని అందరూ అందుకుని లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. లోకా సమస్త భవంతు.
అందరికీ శుభ ఆశీస్సులు. ఉరుకులు పరుగులుతో కూడినటువంటి ఈనాటి జీవన విధానానికి ఒక ఆశ్వాసన కల్పిస్తూ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ గోకులాశ్రమంలో శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి దివ్య జీవన తత్వ యోగ క్రియలు అనేటటువంటి ఒక యోగ శిబిరాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి అందరూ ఆహ్వానితులే. 9 సంవత్సరాల నుంచి 90 సంవత్సరాల వరకు ఉన్నటువంటి అందరూ ప్రజానీకము దీనికి అర్హులే. ఈ దివ్య జీవన తత్వ యోగ క్రియల వల్ల మనిషి శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను ఎంతో ఉన్నతి పొంది తమ జీవన విధానంలో సరళమైనటువంటి సుఖదాయకమైనటువంటి చిన్న చిన్న మార్పుల ద్వారా అత్యంత లాభాన్ని పొందుతూ ఆరోగ్యకరమైన భాగ్యవంతమైన జీవితాన్ని గడపగలరని ఆశిస్తూ గోకులాశ్రమం యొక్క కర్తలు ఈ శిబిరాన్ని, వేసవి శిబిరాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కావున పిల్లలందరికీ పరీక్షలు అయిపోవటం కాకుండా పెద్దలకి కూడా కొద్దిగా ఈ వేసవి కాలంలో కొంత విశ్రాంతి కొంతమందికి ఉంటుంది కాబట్టి అందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇందులో పాల్గొని ఆ ప్రభుజీ వారి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.